ఏ ఇక్ష్వాక రాజు వ్యవసాయ అభివృద్ధి కోసం నాగలి, ఆవులు, ఎద్దులు దానం చేసినట్లు చెప్పబడింది? ఆన్సర్ శాంతమూలుడు. వరంగల్లో ఉన్న పద్మాక్షి ఆలయం ఏ మతానికి అనుబంధంగా ఉన్న దేవాలయము? ఆన్సర్ జైన మతం. టీమిండియా మరియు నాలెడ్జ్ అండ్ ఇన్నోవేషన్ హబ్ అనేది ఏ సంస్థ యొక్క ప్రధాన అంగాలు? ఆన్సర్ నీతి ఆయోగ్. చైనా దేశంలో వ్యోమగామిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ టైకోనాట్. జర్మనీ దేశంలో వ్యోమగామిని ఏమని పిలుస్తారు? స్పేషియోనాట్. ఏ సంవత్సరం నాటికి జీరో కార్బన్ ఉద్గారాల లక్ష్యాన్ని సాధించడానికి భారత్ లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ రెండు వేల డెబ్బై. ఎఫ్ఏఓ నివేదిక ప్రకారం ప్రపంచ తృణధాన్యాల ఉత్పత్తిలో భారత్ వాటా ఎంత? ఆన్సర్ నలభై ఒక్క శాతం. వాతావరణ మార్పులపై జరిగిన పారిస్ ఒప్పందంలో ఎన్ని పార్టీల మధ్య చట్టబద్ధ ఒప్పందం కుదిరింది? ఆన్సర్ నూట తొంభై ఆరు. భారతదేశపు మొట్టమొదటి అధిక స్వచ్ఛత బంగారు నాణ్యత ప్రమాణము బిఎన్డి ఫోర్ ట్వంటీలో బిఎన్డి అంటే ఏమిటి? ఆన్సర్ భారతీయ నిధి ద్రవ్య. దేశంలో సాధారణంగా వ్యవసాయ లెక్కలను ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు? ఆన్సర్ ఐదు సంవత్సరాలు. గొండాలి అనగానేమి? ఆన్సర్ ఒక నృత్య రూపకం. దశరథరాజ నందన గ్రంథకర్త సింగరాచార్యులు ఏ రాజుల కాలానికి చెందినవారు? ఆన్సర్ కుతుబ్ షాహీలు.